తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయల స్కాలర్షిప్ బకాయిలు ఉన్నాయి. చాలామంది విద్యార్థులు స్కాలర్షిప్లపై ఆధారపడి చదువుతున్నారని చెప్పేసి ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకై శాసనసభ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కార్యాలయం ముట్టడించాలి అని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది. MAHABUBNAGAR పట్టణ కేంద్రంలో ఎమ్మెల్యే కార్యాలయం పెద్ద ఎత్తున ముట్టడించడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా స్పందించడం జరిగింది. ఒకటి రెండు కాదు, ఉమ్మడి MAHABUBNAGAR జిల్లాకు సంబంధించి దాదాపుగా పది కోట్లు రిలీజ్ కావాలి, రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల కోట్ల రూపాయలు విడుదల కావాలి అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలా మంది విద్యార్థులు స్కాలర్షిప్లపై ఆధారపడి చదువుతూ ఉన్నారు. స్కాలర్షిప్ రానందువలన చాలా మంది విద్యార్థులు విద్యకు దూరమైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. ఒక విద్యార్థి చదువు కోల్పోయిండు, చదువు మానేసిందంటే అది విద్యార్థి తప్పు కాదు, ప్రభుత్వాందే తప్పు అని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా మేము చెప్తా ఉన్నాం. దాంతోపాటు డిగ్రీలు కానీ, పీజీలు కానీ, బీఈడీ కానీ స్కాలర్షిప్ బేసిక్ మీద ఉచితంగా చదువుతూ ఉన్నారు. ఈరోజు కోర్సు కంప్లీట్ అయిన తర్వాత ఇతర కోర్సుకు వెళ్ళాలి అంటే డిగ్రీ పూర్తయిన సర్టిఫికేట్ కావాలి. ఈరోజు సర్టిఫికేట్ కోసం కళాశాలకు వెళ్తే మీకు రియంబర్స్మెంట్ రాలేదు, యాభై నుండి అరవై వేల రూపాయలు కడితే తప్ప మీకు సర్టిఫికేట్లు ఇవ్వబడదు అని చెప్పేసి ఈరోజు యజమాన్యం విద్యార్థులు ఇబ్బంది పెడతా ఉంది. స్కాలర్షిప్కు రియంబర్స్మెంట్ సంబంధం లేకుండా డిగ్రీలో కానీ, పీజీలో కానీ, బీడీలో కానీ ఈరోజు సర్టిఫికేట్లు ఇవ్వాలి అని చెప్పేసి కూడా మాకు ప్రధానమైన డిమాండ్ ఉంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మీడియం హెచ్చరిస్తా ఉన్నాం. వారం రోజుల్లో ఏదైనా ఒక చర్య తీసుకోకపోతే ఎమ్మెల్యేలను రోడ్లపైన తిరగకుండా చేస్తామని చెప్పేసి కూడా మీడియం ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎమ్మెల్యే క్యాంపస్ ముట్టడిస్తా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పన్నెండు వేల కోట్లు రిలీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తా ఉన్నాం. ఎందుకోసం అంటే చాలా వరకు ఇప్పుడు డిగ్రీ ప్రైవేట్ యజమానులు అన్ని డిగ్రీ కాలేజీలు బంద్ నిర్వహిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మాకు ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదు, మేము జీ- టీచర్ల జీతాలు ఇవ్వలేకపోతున్నాము, అసలు బిల్డింగ్ రెంట్లే కట్టలేకపోతున్నాము. ఇప్పటికైనా కన్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కన్ను తెరుచుకొని ఈ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. ఇప్పుడు ప్రైవేట్ యజమానులు ఏం చేస్తున్నాం అంటే చాలా వరకు పేద విద్యార్థులు స్కాలర్షిప్ బేసిక్ పైన చదువు చెప్తా ఉన్నారు. ఇప్పుడు స్క- అవి రావ రాకపోవడం వల్ల మీరు యాభై నుంచి అరవై వేల దాకా ఫీజులు కడితే కానీ మీకు సర్టిఫికేట్లు ఇవ్వమని చెప్తా ఉన్నారు. ఇప్పుడు పిల్లలు ఎక్కడి నుంచి కట్టలేకపోతున్నారు. దానివల్ల పిల్లలు పేద విద్యకు దూరమైన పరిస్థితి కనబడుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ఫీజు రియంబర్స్మెంట్ త్వరలో విడుదల చేయాలి. లేకపోతే పెద్ద ఎత్తున రాస్తారోకోలు కానీ ఎక్కడ పడితే అక్కడ మంత్రులను కానీ ఎమ్మెల్యేలు కానీ ముట్టు ముట్టడిస్తామని చెప్పేసి మీడియా ముఖంగా హెచ్చరిస్తా ఉన్నాను.